So hi friends, welcome to our channel. అసలు నిజంగా ఈ న్యూస్, ఈ అప్డేట్ వచ్చిన కాడి నుంచి చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. మీతో ఎప్పుడెప్పుడు షేర్ చేసుకోవాలని చెప్పేసి. సో గుడ్ న్యూస్ ఏంటంటే, 2 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడైతే Ram Charan అన్నకి క్లింకారా పుట్టిందో, అంటే ఎప్పుడైతే ఉపాసన వదినమ్మ గారు ఎప్పుడైతే ప్రెగ్నెంట్తో ఉన్నారో అప్పుడే ఆస్కర్స్కి వెళ్ళడం జరిగింది. సో ఆ సమయంలోనే మనకి అంటే మహాలక్ష్మి ఇంట్లోకి వస్తుంది అని అంటే ఎటువంటి శుభకార్యాలు జరుగుతాయి అన్న దానికి ఫస్ట్ ఆర్ఆర్ఆర్కి ఆస్కార్ రావడం అదొక బ్లెస్సింగ్ నిజంగా. సో ఇప్పుడు మళ్ళీ ఆఫ్టర్ 2 ఇయర్స్ జూన్లో పుట్టారు క్లింకారా. సో ఇప్పుడు మళ్ళీ ఆఫ్టర్ 2 ఇయర్స్ మళ్ళీ ఉపాసన గారు ప్రెగ్నెంట్తో ఉన్నారు. ఆమె సీమంతం తాలూకు వీడియోని ఆమె సోషల్ మీడియాలో పోస్ట్ చేసి ఈ విధంగా క్యాప్షన్ రాయడం జరిగింది. The Diwali was all about double the celebration, double the love, double the blessings అని చెప్పేసి ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోలో ఫ్యామిలీ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో రెండోసారి ఉపాసన గారు ప్రెగ్నెంట్ అవడం, అసలు చరణ్ అన్న ఫేస్లో హ్యాపీనెస్ అయితే అంతా ఇంత కాదు. సో మొదటిసారి మహాలక్ష్మి ఇంటికి వచ్చింది. సో ఈసారి మాత్రం ఖచ్చితంగా ఆ మహాశివుడే రాబోతున్నాడు. అంటే కింగ్కి కింగ్ కొడుకు సింబా, ఆయన లైన్ కింగ్ అయితే ఈయన సింబా వారసుడిగా రాబోతున్నాడు అని చెప్పేసి ఫ్యాన్స్ అందరు కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. మెయిన్లీ చరణ్ ఫ్యాన్స్ అసలు పిచ్చ హ్యాపీగా ఉన్నారు. మహాలక్ష్మి ఇంట్లో అడుగు పెడితే ఆస్కార్ వచ్చింది. ఈసారి మహాశివుడు గాని ఆ రాముడి బ్లెస్సింగ్స్తో, ఆంజనేయుడి బ్లెస్సింగ్స్తో, ఆ శివుడి బ్లెస్సింగ్స్తో నిజంగా వారసుడు అడుగు పెడితే నెక్స్ట్ సినిమా తాలూకు రిజల్ట్ ఇంకా మీరు అర్థం చేసేసుకోండి. ఇంకా ఒక్కసారి మహాలక్ష్మి అడుగు పెడితేనే ఆస్కార్ వచ్చింది. ఈసారి వారసుడే కావాలి, వారసురాలే కావాలి అనేది అభిమానుల యొక్క అదొక ఆనందం. ఎవరు వచ్చినా ఆనందమే, ఆహ్వానమే. కాకపోతే మొదటిసారి కూతురు పుట్టింది కాబట్టి రెండోసారి కొడుకు కావాలి ఖచ్చితంగా చరణ్కి ఒక వారసుడిలాగా, మెగా వారసుడిలాగా కావాలి అని చెప్పేసి ఆబ్వియస్లీ ఫ్యాన్స్ అందరూ కోరుకుంటారు. సో అది నైజం, అది ఫ్యాన్స్ నైజం అది. సో ఏదేమైనప్పటికీ ఫుల్ హ్యాపీ. సో వారసుడు దిగబోతున్నాడు, కింగ్ కొడుకు, లైన్ కింగ్కి సింబా పెద్ద రిజల్ట్ ఎలా ఉండబోతుంది అనేది. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే శుభకార్యాలు, ఇవన్నీ కూడా ఒక గ్రేట్ స్పెక్టికల్ జరిగే ముందు, ఇప్పుడు ఒక ఆకాశంలో ఏదైనా అద్భుతం జరిగే ముందు, సునామీ వచ్చే ముందు మనకు అర్థమైపోతా ఉండిద్ది ఏం జరగబోతుంది ఏంటి అని చెప్పేసి. కొన్ని కొన్ని ఋతువులు వచ్చే ముందు వర్షాకాలం వస్తుందిరా అని చెప్పేసి తెలిసిపోతా ఉండిద్ది, చలికాలం వస్తుందిరా అని చెప్పేసి తెలిసిపోతా ఉండిద్ది. బాక్స్ ఆఫీస్ మొగుడు రాబోతున్నారా అని చెప్పడానికి ఇది బ్లెస్సింగ్, ఆ శ్రీరాముడు ఆంజనేయుడు ఇచ్చినటువంటి బ్లెస్సింగ్ ఇది. చాలా హ్యాపీగా ఉన్నాను. సో ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.